V9 న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు headlines.
రాకుండా ఉంటాయి అన్నీ కాదు.
YSRCP ex MLA Avanthi Srinivas YCP నుండి జంప్.
నేనే కొన్నాళ్ళ పాటు దూరంగా ఉందాం అనుకున్నాను. మీకు అదే
సార్, మీ శిష్యుడు అధ్యక్షుడు అయ్యారు. ఆయన కింద పనిచేయడం ఇష్టం లేక మానేస్తున్నారా పార్టీ?
అది ఉత్సాహం ఉంది.
అడిగితే ఏం చెప్తారు?
జగన్ గారు నన్నే ప్రెసిడెంట్ ఉండమన్నారు, నేను
సార్, మరి మీ అమ్మాయి
బ్రదర్, నేను చిన్న చిన్న కారణాలతోటి నేను నిర్ణయాలు తీసుకునే వ్యక్తిని కాదు. అదంతా నాకు అంత నేను అలా మారాలంటే మినిస్టర్ 2.5 years అవ్వగానే మారిపోయాను. నా వ్యక్తిగత ఈగోల కోసం, నా వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఎప్పుడు నేను అనేది ఒకటే.
సార్, మీ అమ్మాయి
ఇవాళ రాష్ట్రం మనం చూసాం, రాష్ట్రం విడిపోయింది, రెండు రాష్ట్రాలు విడిపోయింది. విడిపోయిన తర్వాత మన రాష్ట్రం ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, పక్క రాష్ట్రం తెలంగాణ ఎలా ఉంది. సో వాళ్ళు అలా దూసుకుపోతారు, మనం ఇలా ఉన్నాం. సో దీనికి మనం ఎవరు అనేది ప్రజలు మనం కూడా ఆలోచించాలి.
సార్, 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 మీ అమ్మాయి
ప్రతి మనిషికి ఆయన చెప్పినట్టు వ్యక్తిగత సినిమా చెప్పినట్టు ఉంటుంది ఎజెండా. కానీ వ్యక్తిగత ఎజెండా కానీ సొసైటీ ఎజెండా అనేది చాలా ఇంపార్టెంట్. సొసైటీ ముందుకెళ్తే మనం ముందుకెళ్తాం, మనం ముందుకెళ్ళిన సొసైటీ ఎలా ఉంటుందేమో.
సార్, మీ అమ్మాయి కూడా రాజకీయాల్లో ఉన్నారు కదా, ఆవిడ కూడా
తన ఇష్టం, తన అంటే బేబీతో ఉంది కదా,
మాకు చెప్పండి, మేమే రావాలి కదా.
Last 5 years నుంచి డిఫరెన్స్ ఉందా? ఈ 6 మంత్స్ లో ఎక్కువ అయిందా? 6 months లో you find any major difference that you wanted to resign from the party, or you have been disappointed from the beginning, sir?
Actually madam, shall I speak in English?
Any
తెలుగులో చెప్పండి, అందరికి అర్థం అవుతుంది.
ప్రజలు ఇక్కడ సిద్ధాంతాల గురించి కాదు, ప్రజలు ఏం ఆదరిస్తున్నారంటే ప్రజలు ఒక నమ్మకం, విశ్వాసంతో ఒక నాయకత్వాన్ని ఎన్నుకున్నారు. ఎన్నుకున్నప్పుడు ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాల్సిన బాధ్యత ప్రతి పార్టీ మీద, ప్రతి నాయకుడి మీద ఉంది. ఆ ఆకాంక్షల్ని నెరవేర్చడంలో విఫలమైనప్పుడు వచ్చేటువంటి ఇబ్బందులు. సో జనరల్గా ఏంటంటే ప్రతి నాయకుడు కూడా ఎలక్ట్ అయ్యే ముందు ఎమ్మెల్యే కానీ సీఎం ముఖ్యమంత్రులు కానీ ప్రజలు యాస్పిరేషన్స్ అనుగుణంగా పనిచేస్తామని చెప్తారు, పనిచేస్తామని నమ్మిస్తారు. ఒకసారి ఆ సీట్లో కూర్చున్న తర్వాత ప్రజల ఆకాంక్షని అనుగుణంగా మర్చిపోయి వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయడం మొదలుపెడతారు. సో దానివల్ల ఈ గ్యాప్ వస్తుంది, దానివల్ల ఈ ఫలితాలు తారుమారు అవడం జరుగుతుంది. సో వచ్చిన తర్వాత అయినా కనీసం ఫలితాలు వచ్చిన తర్వాత అయినా కూడా మనం ఒక విశ్లేషణాత్మకమైనటువంటి విమర్శనాత్మకమైనటువంటి ఆలోచన, బ్రెయిన్ స్టోర్మింగ్ చేసుకుని ముందుకెళ్తారు ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ రాజకీయ పార్టీ. అది జరగలేదు కాబట్టి మీరు ఈరోజు I hope
sir, మీ ఓటమికి కారణం మీరు విశ్లేషించుకున్నారా సార్? ఓవరాల్ గా వైసీపీ ఓటమికి కేస్ స్టడీ చేయమని మేధావుల్ని, మీడియాని మీరు కోరుతున్నారు.
అందరూ తెలుసు కదమ్మా అవన్నీ, ఇవన్నీ మాట్లాడకుండా వదిలేసి.
మీరు అంటే రోజుకు 16 గంటలు పనిచేసినప్పుడు మిమ్మల్ని ఎందుకు భీమిలి ప్రజలు ట్రస్ట్ చేయలేదు? అంటే మీ పర్సనల్ గా.
అది నా గురించి కాదు, ఓవరాల్ స్టేట్ చూసి 175 నియోజకవర్గాలు చూసి
సార్, బయట స్టాండ్లు ఖాళీ అయ్యాయి ఫ్లెక్సీలు ఎప్పుడు సార్ మారుస్తున్నారు? మళ్ళీ ఏ పార్టీకి సంబంధించి వస్తుంది కొత్త ఫ్లెక్సీలు ఎప్పుడు సార్? అంటే ఎన్ని రోజుల్లో మినిమం? అంటే అందరూ అంటే బోసిపోతుంది అని చెప్పి చెప్తున్నారు సార్ జనరల్గా.
చూస్తావు కదా నువ్వు, తొందర కదా మీకు
సార్ సార్ కాదు సార్, ఏంటి అంటే జనరలైజ్గా ఈ సస్పెన్స్ అనేది బయట చెప్పుకుంటున్నారు.
ఏమి లేదమ్మా. సబ్జెక్ట్ అయితే మీకు క్లియర్గా అర్థమైంది ఈరోజు this is only beginning.
అలా కాదు సార్, అంటే మీరు Sir ప్రత్యక్ష రాజకీయాలు మీరు దూరం అయ్యి మీ వారసులను తీసుకొస్తున్నారని ఒక సమాచారం.
కాదు, ఎన్ని టైం లైన్ పెట్టుకుని ఉంటారు కదా సార్,
నాకు అలాంటి ఆలోచన లేదు. చెప్తా
చెప్తారు కదా.
Is interest.
Okay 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 sir, అయిపోయింది.
వ్యక్తిగతంగా నేను ఎవరిని కూడా క్వశ్చన్ దలుచుకోలేదు, ఎవరిని విమర్శించలేదు, సమాధానం చెప్తాను. అబ్బా వినండి ఒకసారి, మీ అందరిని పిలవడానికి కారణం ఏంటంటే మీరు ఊహాజనితమైనటువంటి కథలు అల్లొద్దండి, డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి.
ఈరోజు నిజమైంది కదా సార్.
ఏదున్నా కూడా ఏదున్నా కూడా మీరు నేనే చెప్తాను, ఓకేనా?
చివరిగా మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
తప్పనిసరిగా నన్ను నాయకులను ఇబ్బంది పెడతాం, కార్యకర్తలను ఇబ్బంది పెడతాం అనేది కరెక్ట్ కాదు అని నేను భావించి నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే ముఖ్యంగా 5 సంవత్సరాలు ప్రభుత్వం అధికారం ఉన్నా కూడా YSRCP పార్టీ కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే అంతా వాలంటీర్సే నడిపించారు, కార్యకర్తలకి కానీ నాయకులకి కానీ ఏమీ గౌరవం అనేది లేదు వాళ్ళకి, పొలిటికల్గా కానీ ఫైనాన్షియల్గా. మళ్ళీ అది అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం కూడా వాళ్ళకి గ్యాప్ ఇవ్వకుండా మనం వెంటనే మళ్ళీ జమిలీ ఎలక్షన్ వస్తుంది, ఎంపీ ఎలక్షన్ వస్తుంది, ప్రభుత్వానికి టైం ఇవ్వకుండా నాయకులు కార్యకర్తలు నలిగిపోయి ఉన్నారు. మళ్ళీ వాళ్ళకు కూడా మనం ఈయన టైం ఇవ్వకుండా మళ్ళీ రేపటి నుంచి మనం ధర్నాలు చేయండి, ఇది చేయండి అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే పార్టీ విధానం అనేది 175 మంది ఎమ్మెల్యేలు, 175 ఇన్ఛార్జీలు ఉంటే 175 మందిని కన్సల్ట్ చేసి మన పార్టీ ముందుకెళ్ళాలి కార్యక్రమాలు. అంతేగాని ఏదో మన బ్రిటిష్ గవర్నమెంట్ రూల్ చేసినట్టు ఇంగ్లీష్ వాళ్ళు చూడండి, వాళ్ళ డెసిషన్స్ అని అక్కడ తీసుకునేవారు, అక్కడ లండన్లో తీసుకుని ఆ డెసిషన్ మనకి పంపిస్తూ ఇంప్లిమెంట్ చేసేవారు. సో ఏ పార్టీ అయినా ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి, కానీ ప్రజాస్వామ్యబద్ధంగా లేకుండా నిర్ణయాలను ఏకపక్షంగా తీసుకొని వాటిని మీరు అమలు చేయండి అని చెప్పడం కరెక్ట్ కాదు. సో ఎందుకంటే మళ్ళీ నాకు కార్యకర్తల్ని ఎంత ఇబ్బంది పడ్డారో 5 సంవత్సరాల నుంచి చూస్తాను దగ్గర, వాళ్ళు ఎంత నలిగిపోయారో దగ్గర నుంచి చూసాను. వాళ్ళు ఇప్పటికీ కనీసం ఒక మీటింగ్ పెట్టి పలకరించకుండా వాళ్ళని అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అని చెప్పకుండా మళ్ళీ మీరు ధర్నాలు చేయండి, గొడవలు చేయండి అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? మనం కూడా చూసాం సోషల్ మీడియాలో, వాడు ఎవడో కూడా ఎదవ పని చేసిన దానికి మన పవన్ కళ్యాణ్ గారు దానికి నేను కోపం వచ్చి అని చెప్పడం, అక్కడి నుంచి ఈ సోషల్ మీడియా కార్యకర్తలు అందరూ అంతే ఇబ్బంది పడుతున్నారు చూస్తాం. ఇక మళ్ళీ ఈయన కూర్చుని ఇక్కడ తాడేపల్లిలో కూర్చుని ఆయన సార్ చెప్పేస్తారు. చెప్పేయడం చాలా ఈజీ. మీరు కలెక్టర్ గారికి వెళ్ళండి, ధర్నా చేయండి, గొడవ చేయండి. సో ఆ ఇబ్బందులు ఉన్నాయి అంటే ఇబ్బందులు వస్తే వాళ్ళకి ఏదో అడ్వకేట్ పెడతాను, వాళ్ళ బెయిల్ ఇప్పిస్తానంటే వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు, వాళ్ళ ఇబ్బందులు ఉంటాయి. అందరూ అంత లైట్ తీసుకోలేరు కదా. చాలామంది చాలా రకాల ఇబ్బందులు ఉంటాయి. అది అన్నిటి కాకుండా ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. కొత్త ప్రభుత్వం వచ్చింది, ప్రజా తీర్పు ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఏదో అప్పుడే మొదలు పెట్టుకున్నట్టు ప్రజలు 5 సంవత్సరాల తర్వాత డిసైడ్ చేస్తారు. వాళ్ళు సూపర్ 6 అమలు చేశారా లేదా, వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టో అమలు చేశారా లేదా అనేది పీపుల్ will decide. మనం ప్రజలు మ్యాండేట్ ఇచ్చిన దానికి 5 సంవత్సరాలు ఇచ్చారు. రాజశేఖర్ గారు చెప్పాడు, ఏదైనా అడిగితే ప్రెస్ వాళ్ళు, సార్ మీరు వచ్చారు ఇచ్చారు అంటే అవునయ్యా చేయలేదు, మాకు చేయమని 5 సంవత్సరాలు టైం ఇచ్చారు కదా, 5 ఏళ్ళ తర్వాత మీరు అడగండి మమ్మల్ని అని చెప్పాడు ఆయన రాజశేఖర్ గారు. నేను 5 ఏళ్ళు కాదు కదా, 5 నెలలు కూడా ఆయన టైం ఇవ్వకుండా వెంటనే మీరు ధర్నాలు చేయండి, రాస్తారోకలు చేయండి, ఇచ్చేయండి అనేది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే వాళ్ళ కేంద్రం దగ్గర కానీ రాష్ట్రం దగ్గర కానీ ఒక లిమిటెడ్ నిధులు ఉన్నాయి. మనకు పెట్టుబడులు రావాలి. పెట్టుబడులు రావాలంటే ఏంటి, ఒక స్థిరమైన ప్రభుత్వం ఉంటేనే పెట్టుబడులు వస్తాయి. మనం కూడా చూసాం పక్క రాష్ట్రం తెలంగాణలో 10 ఏళ్ళు టీఆర్ఎస్ పరిపాలించింది కాబట్టి హైదరాబాద్ ఆ మాత్రం అభివృద్ధి చెందింది. మన వాళ్ళు ఏమన్నా రాష్ట్రం విడిపోతే, రాష్ట్రం విడిపోగానే మనకి హైదరాబాద్ ఇది అయిపోతుంది అది అయిపోతుంది అని చెప్పారు. కానీ ఉల్టా అయింది, హైదరాబాద్ సూపర్ డెవలప్ అయింది, మనం ఏమో డెవలప్ చేసుకోలేదు. హైదరాబాద్ ఎందుకు డెవలప్ అయిందంటే 10 ఏళ్ళు స్థిరమైన ప్రభుత్వం ఉంది కాబట్టి. సో కాబట్టి ఇక్కడ కూడా మనం స్థిరమైన ప్రభుత్వం ఉంటే ఒక రాజధాని వస్తుంది, పెట్టుబడులు వస్తాయి, అభివృద్ధి వస్తుంది. సరే, మన రాజకీయ విధానాలు వేరవచ్చు, మనం పవర్ అధికారం కోల్పోయిన బాధ ఉండొచ్చు. అట్ the same time రాష్ట్ర అభివృద్ధిని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. కానీ మనం ఇలా ప్రతిదానికి రాజకీయ ప్రయోజనాలే పరమావధిగా మనం ముందుకెళ్ళటం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు అర్థం కాక, అది దానికోసం అడ్జస్ట్ కాక నేను ఈ రోజున దాంతోపాటు నా వ్యక్తిగతంగా కూడా 5 సంవత్సరాలు నా జీవితాన్ని, కుటుంబాన్ని నేను కోల్పోయి దూరం ఉండటం జరిగింది. సో నాకు ఆ సమస్యలు కూడా ఉన్నాయి కాబట్టి మరి గౌరవ మన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి మరి నా వ్యక్తిగత కారణాలతోటి ఈ రాజకీయాలకి ప్రస్తుతం దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దానికి మీరు లీడర్ ఇన్ఛార్జ్ బాధ్యతలు కానీ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కానీ రాజీనామా చేస్తున్నాను. మరి మీరు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు జగన్మోహన్ రెడ్డి గారికి. నా రాజీనామాను ఆమోదించాలని కోరుతున్నాను. ఇదే కాపీల్ని మన విజయసాయి రెడ్డి రాష్ట్ర గారికి, పార్టీ అధ్యక్షులు గువ్వల అమర్నాథ్ గారికి, అలాగే సెంట్రల్ ఆఫీస్ కూడా పంపిస్తున్నాను.
సార్ చూపించండి సార్. సార్ చూపించండి సార్, ఇటు తిప్పండి సార్.
సార్ కరెక్ట్ అండి.
ఓకేనా?
సార్, ఎంత గ్యాప్ తీసుకోవాలనుకుంటున్నారు సార్ మళ్ళీ నెక్స్ట్ యాక్టివిటీస్ స్టార్ట్ కావడానికి?
ప్రస్తుతానికి రాజకీయాలకు దూరంగా ఉంటారా, లేకపోతే ఎలా ఏ నిర్ణయం తీసుకుంటారు అంటే?
అది కూడా ఉంది కదా సార్, పెద్ద ఎత్తున ప్రచారం.
తెలుసు నాకు నెక్స్ట్ క్వశ్చన్. రాజకీయాలు దూరంగా ఉంటాను కానీ ప్రజాసేవలో ఉంటాను. నేను వేరే పార్టీలో మీరు అందుకే ప్రెస్ మీట్ కూడా పెట్టింది. యాక్చువల్ లెటర్ మీకు పంపించేయచ్చు, కానీ ఈ మధ్యన మన మిత్రులు కొంతమంది మన మీరే మీ ఇష్టం వచ్చినట్టు కథలు అల్లుతున్నారు.
ప్రజాసేవలోనే ఉంటారు.
దయచేసి నా మీద కథలు అల్లొద్దు. Media is permanent, Avanthi Srinivasarao is permanent. ఏదున్నా నా సంగతి మీకు తెలుసు.
పార్టీ
ఓపెన్గా ఉంటాను, ట్రాన్స్పరెంట్గా ఉంటాను, మీకు చెప్పే చేస్తాను. ఇప్పుడు వద్ద నాకు ఏ పార్టీలో చేసే ఆలోచన లేదు. అర్థమైందా? ఇన్నాళ్ళు రాజకీయ నాకు వ్యక్తిగత 5 సంవత్సరాలు నేను వ్యక్తిగతంగా నా జీవితాన్ని కోల్పోయాను, కుటుంబాన్ని, మా కుటుంబ బాధ్యతలు కొంత ఉంది, అలాగే మా కాలేజీ బాధ్యతలు కొంత ఉంది, చూసుకుందాం అనుకుంటున్నాను. తర్వాత నేను ఎక్కడైనా నాకు కావాల్సింది ఏదో డబ్బును పదవి కాదు, గౌరవం కావాలి. సో గౌరవం ఎక్కడుంటే అక్కడ ఉంటాను నేను. కాబట్టి ఏదో అలాంటిది ఏదైనా ఉంటే తప్పనిసరిగా ఫస్ట్ మా నాయకుడి నుంచి చెప్పి రామకృష్ణ వచ్చాడు, రామకృష్ణ
సార్
కాబట్టి నాయన ఏదో దయచేసి తప్పనిసరిగా మీ అందరికి చెప్పే నేను నిర్ణయం తీసుకుంటాను.
రామకృష్ణ
సో ప్రస్తుతానికి ఏంటంటే ఇన్నాళ్ళు మానవ సేవే మాధవ సేవ అని మనం వెళ్ళాం. ఇప్పుడు కొంచెం మాధవుడి సేవ డైరెక్ట్గా చేసుకుంటున్నాను.
సార్, ఇప్పుడు రాజధాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్? రాజధాని మీద, అమరావతి రాజధాని మీద మీ అభిప్రాయం ఏంటి?
నీ అభిప్రాయం నా అభిప్రాయం ఉండదు, ప్రజల అభిప్రాయం మన అభిప్రాయం.
గతంలో మీరు మాట్లాడారు కదా.
చెప్పే ప్రతి ఒక్కరు కూడా రాజీనామా చేసే ముందు ఇదే స్టేట్మెంట్ ఇస్తారు. 6 నెలల తిరగక ముందే కొత్త పార్టీలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాంటి ఆలోచన
ఒక్కోసారి 6 రోజులు కూడా సార్.
అది ప్రజాస్వామ్యంలో హక్కు ఉంది కదా ప్రతి వాళ్ళకి.
సార్, మీరు ప్రజాసేవలో ఉండాలని ఇప్పుడే చెప్పారు మళ్ళీ.
కాదు, నువ్వు ఉన్నావు, నువ్వు లైఫ్ టైం ఒక ఛానల్లో పనిచేస్తున్నావు, ఇష్టమైన ఛానల్లో మారట్లేదు.
అంటే కాదు సార్, ఏమైనా పార్టీ నుంచి ఆఫర్ వచ్చిందా సార్?
కానీ మేము మా ఫ్యామిలీ సార్, కానీ మీరు ప్రజల్ని
సార్ సార్ అవంతి గారు, సార్
ఆ శ్రీనివాస్ లాగా పాతికాల నుంచి ఒక ఛానల్
సార్, మేము
sir
సార్ సార్
మారితే మా family ఒక్కటే Sir, మీ వెనక కొన్ని లక్షల మంది పబ్లిక్ ఉంటాం.
sir sir.
మరి సార్, ఒకటి సముచితమైన గౌరవం సంబంధించిన అంశం ఏదైనా మీరు దృష్టిలో పెట్టుకున్నారా?
వాళ్ళు కూడా మారుతారు.
సరైన గౌరవం లేదంటారా?
ఇప్పుడు ఏమండి, నేను అన్ని తర్వాత చెప్తాను. ఇప్పుడు మనం ఇవాళే కదా బిగిన్ చేసింది, నేను అన్ని ఒక రోజు కూడా ఎక్స్పెక్ట్ చేయడం కరెక్ట్ కాదు.
అది కాదు సార్.
ఈ రోజున YSRCP పార్టీకి రాజీనామా చేస్తున్నాం. కార్యకర్తలకి, ప్రతి నాయకుడికి, ప్రతి అభిమానికి కూడా, భీమిలి వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. నేను ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు వాళ్ళకి చూసి కార్యకర్తలు మీటింగ్ పెట్టి చెప్తాను.
మంత్రిగా ఉన్నప్పుడు
సరే, మన అవకాశం ఉండదు కదా, చెప్తా తర్వాత. ఒకరోజు మళ్ళీ పొలిటికల్ కన్సర్న్. ఓకే, ఇంకేమైనా అడుగుతారా?
సార్ సార్ సార్, 6 నెలల కూటమి పాలన ఎలా ఉంది సార్? 6 నెలల కూటమి పాలన ఎలా ఉంది?
ప్రస్తుతానికి బాగుంది కదా, స్టాప్ చేసి 5 ఏళ్ళు కాదు బ్రదర్, టైం ఉంది కదా ఇంకా.